Bigg Boss season 8లో ఆఖరి వారం కూడా హౌస్ మేట్స్కి టాస్క్లు పెడుతున్న బిగ్ బాస్ ముందుగా చెప్పినట్టుగానే హౌస్లోకి సీరియల్ ప్రమోషన్లో భాగంగా సీరియల్ సెలబ్రిటీస్ని తీసుకొచ్చారు బిగ్ బాస్. ఇక అలా మొదటగా నువ్వుంటే నా జతగా సీరియల్ ప్రమోషన్లో భాగంగా Bigg Boss season 6 contestant Arjun and ఆ సీరియల్లో హీరోయిన్గా చేసినటువంటి బెంగాలీ బ్యూటీ అను ఇద్దరు కూడా హౌస్లోకి వచ్చారు. వీళ్ళంతా కాసేపు జాలీ జాలీగా టైం స్పెండ్ చేసిన తర్వాత వీరి చేత ఒక టాస్క్ ఆడిస్తారు బిగ్ బాస్ హౌస్ మేట్స్ని ఛాలెంజ్ చేపిస్తూ. ముందుగా వీరు వారి ముందు పెట్టిన ఒక లీవర్ని పుష్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు స్క్రీన్ పై వీళ్ళకి 12,489 రూపాయలు చూపిస్తారు గెస్ట్లకి. ఇక అప్పుడు బిగ్ బాస్ మాట్లాడుతూ, బిగ్ బాస్ హౌస్ లో ఏది ఊరికే రాదని మీకు తెలుసు. ఇక అందులో భాగంగా బీబీ పరివారం ఇప్పుడు హౌస్ లోకి వచ్చిన గెస్ట్లతో ఒక టాస్క్ ఆడాల్సి ఉంటుంది. ఇక ఆ టాస్క్ లో అతిథులు గెలిస్తే ఆ మొత్తం డబ్బు ప్రైజ్ మనీ నుంచి రెడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ హౌస్ మేట్స్ గెలిస్తే ఆ మొత్తం వారి విన్నర్స్ ప్రైజ్ మనీకి యాడ్ చేయబడుతుందంటారు బిగ్ బాస్. ఇక పోటీదారులను సెలెక్ట్ చేసే అవకాశం అతిథులకు ఇస్తారు బిగ్ బాస్. ఇక వీరిద్దరూ ఆలోచించిన తర్వాత ప్రేరణ అండ్ నబీల్ ఇద్దరిని సెలెక్ట్ చేస్తారు టాస్క్ కోసం. ఇక ఈ టాస్క్ ఏంటి అంటే గార్డెన్ ఏరియాలో రెండు డ్రమ్స్ లాంటివి పెడతారు. అందులో ఒకరు లోపల ఉండాలి. ఆ ట్రాక్ పై ఆ డ్రమ్మును రోల్ చేస్తూ మరొకరు దాన్ని ఒక ఎండ్ నుంచి మరొక ఎండ్ వైపు తీసుకెళ్తూ ఉండాలి. అలా తీసుకువెళ్లే క్రమంలో మరో ఎండ్లో ఉన్న బొమ్మలు ఒక్కొక్కటిగా తీసుకొచ్చి మళ్ళీ స్టార్టింగ్ లైన్ దగ్గర ఉంచాల్సి ఉంటుంది. అలా ఎవరైతే ఎక్కువ రేటు దగ్గ బొమ్మల్ని తీసుకొచ్చి ఉంచుతారో వాళ్ళే విన్నర్స్. ఇక్కడ ఆ బొమ్మలపై ఒక రేట్ ట్యాగ్ ఉంటుంది. ఆ రేట్ ట్యాగ్ని బట్టి ఎవరైతే ఎక్కువ స్కోర్ చేస్తారో వాళ్ళని విన్నర్స్గా కన్సిడర్ చేస్తారని చెప్పి బిగ్ బాస్ అయితే తెలియజేస్తారు. ఇక అలా జరిగిన ఈ టాస్క్లో అతిథులు కూడా ఏమాత్రం తీసిపోకుండా గట్టిగా ఆడారు. అయితే ఫైనల్గా ఈ టాస్క్లో అయితే నబీల్ అండ్ ప్రేరణ ఇద్దరైతే గెలిచారు. ఇక గెలిచిన వాళ్ళకి ఏదైతే ఇస్తారని చెప్పారో బిగ్ బాస్ ఆ మొత్తం విన్నర్స్ ప్రైజ్ మనీకి యాడ్ చేశారు. ఆ మొత్తం ఎంత అంటే 12,489 రూపాయలు. నబీల్ అండ్ ప్రేరణ ఆట తీరు చూసి వాళ్ళిద్దరైతే షాక్ అయ్యి వాళ్ళిద్దరిని కూడా ప్రైజ్ చేస్తారు ఇంత బాగా ఆడారని. ఇక లాస్ట్లో హౌస్ మేట్స్ అంతా కూడా నువ్వుంటే నా జతగా సీరియల్ స్టార్ మాలో రాబోతుందంటూ అందరూ కలిసి చూడండి అంటూ ప్రమోషన్ అయితే చేస్తారు. మరిన్ని లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.